ఈ కుటుంబానికి అభినందనలు తెలియజేస్తున్నాను. కారణం, తండ్రి అయినటువంటి దేవుని ద్వారా వారు పొందుకున్నటువంటి మేలులను రహస్యంగా ఉంచకుండా బహిరంగంగా దాన్ని ఒప్పుకొంచు వారు అనుభవిస్తున్నటువంటి ప్రతి మేలుకు కారకుడు ఆయనే అని చెప్పి బహిరంగంగా సాక్ష్యం ఇస్తున్నటువంటి విధానానికై వారిని అభినందిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సువార్త అనేటువంటి వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట ఆయన దయాపూర్వక సంకల్పమాయను అని అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నారు. నేటి దినాల్లో సువార్త ప్రకటింపబడటం అనేటువంటి లోకం దృష్టిలో వెరితనంగా చూస్తున్నారు. కానీ ఆ సువార్త ప్రకటించబడటం అనేటువంటి వెరితనం చేతనే దేవుడు ఏం చేశాడంటే, ఎవరైతే నమ్ముతున్నారో వారిని రక్షించేటటువంటి ఒక ఉన్నతమైనటువంటి దయా సంకల్పాన్ని క్రీస్తునందు ఏర్పాటు చేశాడు. ఎందుకని రక్షించాల్సినటువంటి అవసరత ఏర్పడింది అంటే, అందుకు కారణం పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఏంటంటే, మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. పాపం చేయడం ద్వారా వారు మరణానికి పాత్రులయ్యారు. మరి రక్షించాల్సినటువంటి ఆ బలమైనటువంటి కోరిక దేవుడు ఎందుకు కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తిస్తున్నప్పుడు, దేవుడు లోకం ఎంతగానో ప్రేమించాడు అనే విషయాన్ని లేఖనాల ద్వారా బయలుపరుస్తున్నారు. ఒకటి, సువార్త ప్రకటన అనేటువంటి వెరితనం చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమైనప్పుడు ఎందుకు రక్షించాలి అనేటువంటి ఆలోచన ఆయన కలిగి ఉన్నాడంటే, మొదటి కారణం, లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ పాపం చేశారు. ఆ పాపం ద్వారా మరణాన్ని జీవంగా, లాభంగా, ప్రతిఫలంగా పొందుకున్నారు. రెండవది, ఎందుకు రక్షించాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నప్పుడు ఈ నశించిపోయినటువంటి మనుషుల్ని దేవుడు బహుగా ప్రేమించాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తిస్తున్నాం. మరి ప్రేమించినటువంటి దేవుడు ఏం చేశాడు లోకం కొరకు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, క్రీస్తు ప్రభు వారిని లోకానికి పంపించాడు. ఎవరైతే ఆయన యందు విశ్వస విశ్వాసం ఉంచుతారో వారు నశింపక నిత్యజీవం పొందేటట్లు ఆయన యొక్క సంకల్పాన్ని నియమించాడు. నేటి దినాల్లో క్రీస్తు ప్రభు లోకంలో ప్రకటింపబడుతున్నాడు. ఆయన యొక్క మరణం ప్రకటింపబడుతుంది, ఆయన యొక్క సమాధి ప్రకటింపబడుతుంది, ఆయన మరణాన్ని జయించి పునరుత్థానుడయ్యాడు అనేటువంటి రీతిలో ఆ విషయం ఉన్నతంగా ప్రకటింపబడుతుంది. ఇది సువార్త. అయితే నేటి దినాల్లో సువార్త ఇటు రీతిగా ప్రకటింపబడుతున్నప్పుడు కూడా దేవుడు ఏ ప్రేమను బట్టి క్రీస్తు వారిని లోకానికి పంపించాడో ఆ కారణాన్ని బట్టి క్రీస్తుని హత్తుకొని లోబడాల్సినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎందుకని క్రీస్తుని అంగీకరించేటటువంటి ప్రయత్నం చేయలేకపోతున్నారు? నేటి దినాల్లో ఎక్కువ మంది క్రీస్తుని అంగీకరించేటటువంటి ప్రయత్నం చేయకపోవడానికి కారణాలు ఏంటి అనే విషయాన్ని మనం ఆలోచించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ దినం క్రీస్తు వద్దకు రావడానికి చాలామంది సుముఖత చూపించట్లా, చాలామంది అయిష్టతను కలిగి ఉన్నారు. అయితే ప్రియ కుటుంబం మరి తమ యొక్క విశ్వాసాన్ని బహిరంగంగానే ఒప్పుకుంటుంది. అందులో మనం కూడా పాత్రలు అవడం, పాలిభాగస్తులు అవడం గొప్ప ధన్యకరమైనటువంటి విషయం. అయితే చదవబడుతున్నటువంటి యోహాను సువార్త ఐదో అధ్యాయంలో రెండు ప్రకారాల ప్రకారం రెండు వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు కనపడుతున్నారు. మొదటి వ్యక్తి ఏంటంటే తనను తాను బలిగా అర్పించుకుని ఆపై ఎవరైతే తన యందు విశ్వాసం ఉంచుతారో వారికి నిత్యజీవాన్ని ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నటువంటి గొప్ప రక్షకుడు కనపడుతున్నాడు. మొదటి భాగం తను తను బలిగా అర్పించుకోబోతున్నాడు. ఆ తదుపరి ఎవరైతే తన యందు నమ్మిక ఉంచబోతున్నారో వాళ్ళందరికీ కూడా నిత్యజీవాన్ని ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నటువంటి గొప్ప రక్షకుడు కనపడుతున్నాడు. రెండో విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు ఒక మొండి పట్టుదల మరియు వ్యతిరేక వైఖరి కలిగినటువంటి ఒక ఈ జనాంగం, అక్కడ యూదులు అనేటువంటి జనాంగం మనకు ప్రస్తావించబడింది. లోకంలో మనుషులు విపరీతమైనటువంటి మొండితనం కలిగి ఉన్నారు, విపరీతమైనటువంటి పట్టుదల. వాస్తవం ప్రకటింపబడుతున్నప్పుడు కూడా అది వాస్తవం అని గుర్తించినప్పుడు కూడా దానికి లోబడేటటువంటి ప్రయత్నం చేయలేకపోవడం వారిలో ఉన్నటువంటి మొండితనానికి, వారిలో ఉన్నటువంటి ఆ వ్యతిరేక వైఖరికి ఆ దర్పణంగా సాక్షార్థంగా కనపడుతుంది. ఇట్లాంటి జనాంగాల మధ్యలో యేసే క్రీస్తు అని నిరూపించడానికి నాలుగు రకాలైనటువంటి సాక్ష్యాలు ఆ చదవబడినటువంటి లేఖనాల్లో మనకి తెలియజేయబడుతున్నాయి. ఎందుకని యేసే క్రీస్తు అని ఎందుకు తెలియజేయబడుతున్నాయి అంటే, యూదుల యొక్క నిరీక్షణ ఏంటి? మెస్సే రాబోతున్నాడు, మెస్సే వస్తాడు, మెస్సే రాజ్యాన్ని స్థాపిస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణ కలిగి ఉన్నటువంటి జనాంగం. అయితే యేసు ప్రభు వచ్చి మరి లేఖనాల ప్రకారం ఏదైతే చేయాలో వాటన్నిటిని సంపూర్ణంగా వారి మధ్యలో నెరవేరుస్తూ నేనే ఆ మెస్సయ్యను అని చెప్పి వారికి తెలియజేసేటువంటి ప్రయత్నం. కానీ వారు ఎందుకనో తమ యొక్క అవిశ్వాసాన్ని బట్టి కావచ్చు, తమలో ఉన్నటువంటి మొండితనాన్ని బట్టి కావచ్చు, ఆ వ్యతిరేక వైఖరిని బట్టి ఆ మెస్సయ్యను గుర్తించేటటువంటి ప్రయత్నం చేయలేకపోతున్నారు, ఆయన వద్దకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయలేకపోతున్నారు. కాబట్టి కొన్ని ఎవిడెన్స్ని యోహాన్ గారు ప్రజెంట్ చేస్తున్నారు. అందులో మొట్టమొదటి సాక్ష్యం ఏంటంటే యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై ఐదు వచనాలు మనం చదువుతున్నప్పుడు,
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు,
నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదును.
ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదును.
మీరు యోహాను వద్దకు కొందరిని పంపితిరి, అతడు సత్యమును గూర్చి సాక్ష్యము ఇచ్చెను. నేను మనుషుల వల్ల సాక్ష్యం అంగీకరింపను గాని మీరు రక్షింపబడవలనని ఈ మాట చెబుతున్నాను. ముప్పై రెండు నుండి ముప్పై ఐదు వచనాల్లో మీరు కొంతమంది వ్యక్తులను బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికి పంపారు.
అతను నా గురించి చెప్తున్నాడు, సత్యం చెప్తున్నాడు. అంటే మొట్టమొదటిగా చూపిస్తున్నటువంటి ఎవిడెన్స్ ఏంటంటే బాప్తిస్మిచ్చి యోహాను యొక్క సాక్ష్యాన్ని ఆ యోహాన్ గారు ప్రజెంట్ చేస్తున్నారన్నమాట అక్కడ. అంటే యేసే క్రీస్తని బాప్తిస్మిచ్చి యోహాను కూడా ఒప్పుకున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత ముప్పై ఆరో వచనాన్ని మనం గమనిస్తున్నప్పుడు యేసు ప్రభు భూమి మీద చేసినటువంటి అద్భుతాలు ఆయన దేవుని కుమారుడని, లేకపోతే లోకాన్ని రక్షించడానికి వచ్చినటువంటి గొప్ప రక్షకుడని సాక్ష్యం ఇస్తున్నాయి. ముప్పై ఆరో వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, అయితే యోహాను సాక్ష్యం కంటే నాకు ఎక్కువైనటువంటి సాక్ష్యం కలదు, అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలు నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నవి. అంటే నేను చేస్తున్నటువంటి ఈ క్రియలు తండ్రి నాకు అనుగ్రహించాడు, ఆ క్రియలనే నేను చేస్తున్నాను. కాబట్టి ఆ క్రియలను బట్టి నేనే ఆయననని, నేనే మీరు ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్యనని, లేకపోతే లోకాన్ని రక్షించడానికి తండ్రి అయినటువంటి దేవుడు పంపినటువంటి ఆ గొప్ప రక్షకుడిని నేనే అని నేను చేసినటువంటి అద్భుతాలు, ఆ క్రియలు సాక్ష్యం ఇస్తున్నాయి. వాస్తవానికి ఈరోజు మనం కొంచెం అవివేక మనసుతో కాకుండా కొద్దిపాటి జ్ఞానాన్ని మనం ఈ ఇష్యూ మీద పెడితే వాస్తవానికి దైవత్వం కలిగినటువంటి వ్యక్తులు ఎవరో లోకంలో మనం చాలా సింపుల్గా కనుగొనవచ్చు. అయితే నేటి దినాల్లో ఎందుకని మనం కనుగొనలేనటువంటి పరిస్థితిలో లోకం ఉంది? కొంతమంది మాత్రమే నిజరక్షకుని కనుగొనేటటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అంటే మనం ముందస్తుగానే ఆలోచన చేసాం. ఒకటి, వారిలో ఉన్నటువంటి మొండితనం కావచ్చు. రెండవది, సత్యమని ఎరిగినప్పుడు కూడా వ్యతిరేక ధోరణి ఎందుకు లోబడాలి అనేటువంటి ఒక ఆలోచన బట్టి. ఇప్పుడు యేసు ప్రభు చేసినటువంటి అద్భుత కార్యాలు సాక్ష్యం లేనటువంటివి కావు. యెరూషలేం ప్రాంతం అంతా కూడా ఆయన చేసినటువంటి అద్భుత కార్యములు కోకొల్లలుగా ఉన్నాయి. దానికి ఒకరు ఇద్దరు కాదు సాక్ష్యము, కొన్ని వేల మంది బహిరంగంగా సాక్షులుగా ఉన్నారు. కాబట్టి ఆయన అద్భుతాలు ఆయనే క్రీస్తు అనేటువంటి విషయాన్ని ప్రకటన చేస్తున్నాయి. తర్వాత మూడో సాక్ష్యాన్ని మనం గమనిస్తున్నప్పుడు ముప్పై ఏడు నుండి ముప్పై ఎనిమిది వచనాలు, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరమును వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఆయన ఎవరిని పంపెనో ఆయనను మీరు నమ్మలేదు కనుక మీరు ఆయన వాక్యము నిలిచి ఉండలేదు. అంటే ఇప్పుడు మూడో వ్యక్తిగా సాక్షాత్తు నన్ను గూర్చి సాక్ష్యం చెప్తున్నది ఎవరై అంటే తండ్రి అయినటువంటి దేవుడు. మొట్టమొదటి బాప్తిస్మ ఇచ్చి యోహాను సాక్ష్యం చెప్పాడు, ఆ సాక్ష్యాన్ని నమ్మలేదు. రెండవది, నేను చేసినటువంటి క్రియలు ఉన్నాయి మీ మధ్యలో, అద్భుతాలను మీరు పరిశీలన చేసినట్లయితే నేనే ఆయనని మీరు గుర్తించి ఉండేవాళ్ళు. మూడవది, నన్ను పంపినటువంటి తండ్రి, అంటే మీరు ఏ వ్యక్తినైతే దేవుడిగా కొనియాడుతున్నారో ఆ వ్యక్తి నాకు తండ్రి, ఆయనే నన్ను పంపాడు, తండ్రి నా గురించి సాక్ష్యం చెప్తున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత నాలుగో సాక్ష్యం ఏంటంటే ముప్పై తొమ్మిదో వచనం,
లేఖనముల
లేఖనముల యందు మీకు నిశ్చయం కలదని తలంచుచు వాటిని పరిశోధించున్నారే, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నవి.
వాటిని శోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి.
నాలుగవది ఏంటంటే లేఖనాలు సాక్ష్యం ఇస్తున్నాయి ఆయన గురించి. పరిశుద్ధ గ్రంథం ముందు వ్రాయబడినటువంటి లేఖనాలు. ఈ లేఖనముల గురించి పేతురు ఏమన్నాడంటే, ఇవి మనుషుని యొక్క ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు ఆ దైవావేశం చేత ప్రేరేపింపబడినటువంటి వారే ఈ లేఖనాలు రాశారు అనేటువంటి విషయాన్ని పేతురు గారు తన యొక్క పత్రికలో ప్రస్తావిస్తున్నారు. అంటే లేఖనము ఒక మనిషిని యొక్క ఇచ్చను బట్టి లేకపోతే మనిషిని యొక్క కోరికను బట్టి కలగల, దేవుని యొక్క ఆత్మ చేత వ్రాయబడింది. ఈ లేఖనాలు ఎవరి గురించి సాక్ష్యం చెప్తున్నాయి అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి. ఆయనే ఆ లోకానికి రాబోతున్నటువంటి మెస్సీ అని, లేకపోతే లోకాన్ని పాపం నుండి విడిపించబోతున్నటువంటి గొప్ప రక్షకుడని సాక్ష్యం ఇస్తున్నాయి. అంటే నాలుగు రకాల ఎవిడెన్స్ని మనము ఈ ఐదో అధ్యాయంలో గమనించాం. మొట్టమొదటిగా ఆయన గురించి సాక్ష్యం చెప్పింది బాప్తిస్మిచ్చు యోహాను, రెండవది ఆయన చేసినటువంటి అద్భుతాలు, మూడవది తండ్రి అయినటువంటి దేవుడు సాక్ష్యం, నాలుగవది లేఖనాలు. అంటే నాలుగు రకాలైనటువంటి సాక్ష్యాలు వాళ్ళ కళ్ళ ముందు ఆ విధంగా ప్రజెంట్ చేయబడినప్పుడు కూడా వాళ్ళు ఎందుకని ఆయన అంగీకరించేటటువంటి ప్రయత్నం చేయట్లేదు? ఎందుకని ఆయన వద్దకు వచ్చి దేవుడు తన యొక్క దయా సంకల్పాన్ని బట్టి నమ్మువారిని రక్షించేటటువంటి ప్రయత్నం చేస్తుండగా ఆ రక్షణకు ఎందుకని వారు లోబడేటువంటి ప్రయత్నం చేయట్లేదు? ఈరోజు నేటి దినాల్లో క్రీస్తుని గురించి చారిత్రాత్మక రుజువులు చాలా ఉన్నాయి. అవి ఏదో ఒకటి రెండు చెప్పుకుని వెళ్ళం కాదు, కానీ క్రీస్తు చరిత్రకారుడని, చరిత్రలో ఉన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి అని, ఆ వ్యక్తి చేసినటువంటి అద్భుతాలు కోకొల్లలుగా ఉన్నాయని, ఒకవేళ అవి రాయాలని అనుకుంటే కనుక భూలోకంలో ఉన్నటువంటి మరి ఏ గ్రంథము సరిపోదని చాలా ఉన్నతంగా ప్రస్తావించబడింది. మరి అలాంటి యేసు వద్దకు లోకం రావడానికి ఎందుకని అంత ఆసక్తిని కనపరచకుండా నిరాకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు ఇది మొదటి శతాబ్దానికి చెందినటువంటి సమస్య మాత్రమే కాదు, నేడు ఇరవై ఒకటో శతాబ్దంలోనూ ఈ ఇరవై శతాబ్దాల నుండి మనుషులు మొదటి శతాబ్దం నుండి ఈ శతాబ్దం వరకు కూడా క్రీస్తును అంగీకరించేటటువంటి ప్రయత్నం చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే దాంట్లో అనేక రకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో కొన్ని విషయాలు మనం ఆలోచన చేస్తున్నప్పుడు మొట్టమొదటిగా ప్రాపంచిక గౌరవం, అంటే లోకం ఇచ్చేటటువంటి గౌరవం కావాలి మనుషులకి. ఒకవేళ క్రీస్తు దగ్గరకు వచ్చి క్రీస్తును అంగీకరించి క్రీస్తు బోధించినటువంటి బోధల్లో కనుక నడిస్తే ఆ లోకం నుండి వచ్చేటటువంటి గౌరవం తగ్గిపోతుందేమో అన్నటువంటి భయాందోళనకు లోకం గురి అవుతుంది. అందుకనే ఈరోజు దేవుణ్ణి నమ్ముకుంటే ఆ సమాజంలో ఉండి అంత గౌరవం తగ్గిపోతుందేమో, లేకపోతే సామాజికంగా మనము అంత ఉన్నతమైనటువంటి స్థాయిలో పరిగణింపబడమేమో, ఆ తదుపరి నుండి ఆ తన యొక్క వ్యక్తిగత గౌరవ మర్యాదలకు ఆటంకం కలుగుతుందేమో అనేటువంటి ఆలోచన వైఖరిని కలిగి ఉన్నారు.
అందుకనే ఎందుకని మనుషులు యేసు ప్రభు దగ్గరికి రాలేకపోతున్నారు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు అందులో ప్రామాణికంగా మనం గుర్తిస్తున్నది లౌకికమైనటువంటి గౌరవం. ఒకసారి మనం యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై రెండు నుండి నలభై మూడు వచనాలు మనం ఆలోచన చేస్తున్నప్పుడు, అయినను అధికారుల్లో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచరు కానీ సమాజంలో నుండి వెలివేయబడుతుమేమో అని పరిసయ్యులకు భయపడి
అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజములో నుండి వెలివేయబడుతునేమోనని పరిసయ్యులకు వారు ఒప్పుకొనలేదు.
అనేక మంది అధికారుల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారంట. కానీ ఆ విశ్వాసమును బహిరంగంగా ఒప్పుకోలేదు. కారణం ఏంటంటే ఆ సమాజంలో నుండి వెలివేయబడతామేమో అని చెప్పి పరిసయ్యులకు భయపడ్డారు. పరిసయ్యులు మత సంబంధమైనటువంటి నాయకులుగా పరిగణింపబడ్డారు. మతంలో అధికారులుగా ఉండి తమ యొక్క ఇచ్చను వారి మీద రుద్ది వారు తమ యొక్క పరిపాలన కొనసాగించేటటువంటి వారు ఉన్నారు. ఇలాంటి పరిసయ్యులకు భయపడి అక్కడ ఉన్నటువంటి అనేక మంది యూదుల్లో ఉన్నటువంటి అధికారుల్లో ఉన్నటువంటి వారు తమ విశ్వాసాన్ని బహిరంగంగా ఒప్పుకునే ప్రయత్నం చేయలేకపోతున్నారు. ఎందుకని నేడు యేసు దగ్గరికి రాలేకపోతున్నారు అనేక మంది? నమ్మువారిని రక్షించడం దేవుని యొక్క సంకల్పమైంది కదా, ఎందుకు రక్షించాలి అని ప్రశ్న వేసుకున్నాం. లోకమంతా కూడా పాపంలో నశించిపోయారు. పాపం ద్వారా వచ్చినటువంటి మరణాన్ని జీతం.